విజయవాడ నగర శివారుల్లో కొద్ది రోజులుగా చెత్త దర్శనం. పట్టించుకోని అధికారులు, పారిశుద్ధ్య సిబ్బంది. పెరిగిపోతున్న దోమలు, ఇళ్లల్లో ఉండలేకపోతున్న జనం, తాత్కాలికంగా చేస్తున్న తప్పని ఇబ్బందులు. నడి రోడ్లపై దర్శనమిస్తున్న చెత్త. వెహికల్ డిపో నుండి కదలని సిఎన్జి వాహనాలు. కొద్ది రోజులుగా విధుల్లో లేని డ్రైవర్లు. సిఎన్జి డ్రైవర్లు వేతనాలు రాకపోవడంతో సమస్య. అయినా చెత్త సమస్యను పరిష్కారం చూపుతున్న కమిషనర్ ధ్యాన్ చంద్ర. ట్రాక్టర్లతో చెత్త తరలిస్తున్న వైనం. ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని ఆదేశం. Hi hello Bezawada news B T V ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ వెంకట్ని. ఈరోజు ఒక ప్రధానమైన సమస్య విజయవాడను వేధిస్తుంది. అదేంటంటే సిఎన్జి వాహనాలు అంటే చెత్తను తరలించే సిఎన్జి వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన డ్రైవర్లు గత కొద్ది రోజులుగా విధులకి హాజరు కావటం లేదు. దానికి కారణం వాళ్ళకి వేతనాలు సరైన సమయాల్లో రాకపోవటం వల్లనే ఈ ఎవరైతే సిఎన్జి సంబంధించిన డ్రైవర్లు ఉన్న క్లీనర్లు ఉన్నారో వీరంతా విధులకి హాజరు కాని పరిస్థితి. దీంతో ఒక్కసారిగా భారం అంతా కూడా పారిశుద్ధ్య సిబ్బంది మీద పడింది. మరి విజయవాడ నగరం లాంటి నగరంలో ప్రతిరోజుకి ఐదు వందల యాభై మెట్రిక్ టన్నుల చెత్త ఉత్పన్నం అవుతుంది. ఈ చెత్త మొత్తాన్ని విజయవాడ నలుమూల ప్రాంతాల నుంచి తీసుకొచ్చి విజయవాడ అజిత్ సింగ్ నగర్లోని ట్రాన్స్ఫర్ స్టేషన్కి తరలించే అనేది ఒక భాగం. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ నగరానికి దూరంగా తరలించాలనేది ప్రతిరోజు జరుగుతున్న ఒక ప్రక్రియ. ఇందులో భాగంగా మరి గత కొద్ది రోజులుగా సిఎన్జి వాహనాలు అంటే ఇంటింటికి వెళ్ళి చెత్త సేకరించే వాహనాలు ఏవైతే ఉన్నాయో ఆ వాహనాలు ప్రస్తుతానికి ఆ వాహనాల డ్రైవర్లు విధులకి హాజరు కాకపోవడం వలన ఎక్కడ చెత్త అక్కడే ఉండిపోయిన పరిస్థితి. ఈ విషయాన్ని గ్రహించిన మరి విజయవాడ నగరపాలక సంస్థకు సంబంధించిన కమిషనర్ ధ్యానచంద్ర వెంటనే కొన్ని ట్రాక్టర్లు అంటే దాదాపు నూట డెబ్బైకి పైగా సిఎన్జి చెత్తకు సంబంధించిన మినీ వ్యాన్లు ఉన్నాయి. అయితే వాటి స్థానంలో దాదాపు తొంభై పైనే ఆ ట్రాక్టర్లని చెత్తను తరలించడానికి ప్రయత్నాలు చేశారు. కానీ కొన్ని చోట్ల మాత్రం ఇంకా చెత్త దుర్గంధం పోవడం లేదు, అక్కడున్న ప్రజలు ఇబ్బందులు తొలగటం లేదు. ముఖ్యంగా అపార్ట్మెంట్ వాసుల సమస్య అయితే మరింత దారుణంగా ఉంది. ఒకే చోట దాదాపు పది నుంచి ఎనభై కుటుంబాల వరకు ఉంటాయి నేపథ్యంలో మరి వారందరి చెత్తను కూడా ఆ అపార్ట్మెంట్ కిందనే ఉంచాల్సిన పరిస్థితి రోజుల తరబడి. మరి ఇటువంటి సమయంలో అధికారులు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే ఆ చెత్త దుర్గంధం వల్ల దోమలు ఈగలు ఉత్పన్నమయ్యి మరి వ్యాధులు ప్రబలడానికి అవకాశం ఉంది. కాబట్టి అసలే చలికాలం, ఈ సమయంలో చాలా వైరస్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి నేపథ్యంలో మరి చెత్తకు సంబంధించిన ఈ సమస్యకి పరిష్కారం చూపించాల్సిన ప్రజాప్రతినిధులు కూడా మౌనం వీడకపోవడం నిజంగా చాలా దారుణం అని చెప్పుకోవచ్చు. ప్రజలు చాలా తీవ్ర ఆగ్రహ ఆవేశాలతో ఉన్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అపార్ట్మెంట్ వాసులు అయితే మరింత ఆగ్రహంతో ఉన్నారు. మరి వీటన్నిటి మీద వెంటనే కమిషనర్ ధ్యాన్ చంద్ర చర్యలు తీసుకోవాలని, మరి ఎవరైతే సిఎన్జి వాహన డ్రైవర్లు ఉన్నారో వారందరితో చర్చించి వెంటనే ఈ సమస్యకి పరిష్కారం చూపించాలని ప్రజలు కోరుతున్నారు. అలా లేని పక్షంలో మరి విజయవాడ నగరంలో వ్యా వ్యాధులు ప్రబలే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా బెజవాడ న్యూస్ బీటీవీ తరఫున మరి విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ని ముఖ్యంగా ఈ సమస్య పరిష్కారం చూపించాలని కోరుతూ మీ జర్నలిస్ట్ వెంకట్. నమస్కారం.